మొగుడు కొట్టినందుకు కాదు, తోటి కోడలు నవ్వినందుకు ఏడ్చిందట వెనకటికి ఒక ఆమె. ఇప్పుడు ఇదే సూత్రం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 100కి 100% వర్తిస్తుంది. తన సొంత చెల్లి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి తనపై చేసే విమర్శలకు, వేస్తోన్న కౌంటర్లకు సమాధానం చెప్పలేక చంద్రబాబు, పవన్ పై పడి ఏడుస్తున్న వైనం చాలా కామెడీగా మారింది. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆయన చెల్లి ఏపీపీసీసీ చీఫ్ ys sharmila మరోసారి ఫుట్బాల్ ఆడుకున్నారు. ఢిల్లీలో వైసీపీ చేసిన ధర్నా, అక్కడ జగన్ చేసిన వ్యాఖ్యలపై షర్మిల సూటిగా ప్రశ్నించారు. జగన్ మీకు ఎందుకు సంఘీభావం ప్రకటించాలి? పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపట నాటకం ఆడినందుక, లేదా వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుక, లేదా ప్రత్యేక హోదాను గాలికి వదిలేసి విభజన సమస్యలను పట్టించుకోనందుక అని ప్రశ్నించారు. ఇక కాంగ్రెస్ పార్టీ చేసిన ఏ ప్రజా ఉద్యమానికి జగన్ మద్దతు తెలపలేదు, సంఘీభావం కూడా ప్రకటించలేదు. మణిపూర్ ఘటనపై కాంగ్రెస్ దేశవ్యాప్తంగా చేసిన ఉద్యమానికి కూడా మీరు మద్దతు ఇవ్వలేదు. మీ నిరసన అంతా బూటకమని తేలడంతో కాంగ్రెస్ దూరంగా ఉందని షర్మిల చెప్పారు. వినుకొండ ఘటనలో వ్యక్తిగత కక్షలే తప్ప రాజకీయ కక్షలు లేవని, ఇది మీరు రాజకీయంగా ఆడిన డ్రామా అని షర్మిల ఎద్దేవా చేశారు. ఏదేమైనా జగన్ ఢిల్లీ దీక్షను తుఫాని కొట్టిపడేసిన షర్మిల తన అన్న ఇండియా కూటమికి దగ్గరవుతున్నాడన్న వార్తల నేపథ్యంలో ఫుట్బాల్ ఆడేయడం తెలుగు రాజకీయాల్లో ఆసక్తిగా మారింది. ఇక జగన్ సైతం షర్మిల ప్రశ్నలకు జవాబులు చెప్పుకునే దమ్ము లేక పదే పదే చంద్రబాబు, పవన్ పై పడి ఏడవడం కామన్ అయిపోయింది.